C M R Shopping Mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే స్పాట్ గిఫ్ట్స్.
Gaffar Khan, ఊపర్ నాయ్ నీచే దేక్. చిరిగిపోయిన నీ లవర్ మురికి గుడ్డ ఉంది. వారిని మూడు మామిడికాయలు అగ్గిపెట్టె కూడా ఇండియా మీద ఆధారపడుతున్నావు. నువ్వేం పెగ్గలవురా ఇండియాని?
సబ్ మిటా దూంగా,
సబ్కే సబ్ తుమారా లోగోం కో
ముర్దా బనా దూంగా. నా ఒక్కొక్క సైనికుడి చావుకి మీ ఒక్కొక్క స్టేట్ ని చితిగా పేరుస్తా. ఇస్లాం ఇస్లాం మత స్థాపనకి ఒక్కొక్క శవం ఒక్కొక్క మెట్టుగా పేర్చుకుంటూ
మీ వాళ్ళని మొత్తం
అరేబియా సముద్రపు చేపలకి ఎరువుగా వేస్తా. మా పన్నెండు కోట్ల మంది పాకిస్తానీయులు పవిత్ర యోధులై మీ వంద కోట్ల మంది ఉన్న హిందుస్థాన్ని అను అణువున అణు అణువున అట్టుడికిస్తా. అల్లాకి ఈ రాజ్యాన్ని రాసిస్తా.
ఈ దేశంలోంచి మీ పాకిస్తాన్ కోసం ఈ పుల్ల కూడా తీసుకెళ్లేర్రా. ఏయ్, అదే మా వంద కోట్ల మంది భారతీయులంతా పది నిమిషాల పాటు ఒక్కటై బోలో స్వతంత్ర భారత్ కి జై అని అరిస్తే ఆ సౌండ్కి గుండెకి చస్తారా మీరంతా. ఈ ఆరిపోయిన అగ్గిపుల్ల నుసిగా మారుతుందిరా మీ పాకిస్తాన్. బూడిదై మాకు పళ్ళపొడిగా పనికొస్తుందిరా మీ పాకిస్తాన్.
అంత మగతనం ఉన్న మగాళ్లే అయితే వంద కోట్ల మీ భారతీయులు
పన్నెండు కోట్ల పాకిస్తానీయులను చూసి షేక్ షేక్ అయిపోతారెందుకురా?
సిబిఐ, సిఆర్పి, రా, ఆర్మీ, ఖాకీ అంటూ లక్షల కొద్ది సెక్యూరిటీ ఆఫీసర్స్ ఉన్నా మీ ఇండియన్స్ మమ్మల్ని ఏ పీకగలిగిందిరా?
Subbarao, మనిషికి ఎన్ని పళ్ళుంటాయి?
sir, బత్తీస్ ముప్పై రెండు పళ్ళుంటాయి సార్.
మరీడికి ఇరవై ఎనిమిదే ఉన్నాయి.
ఎక్కడ తక్కువ ఉన్నాయి సార్?
లోపల దవళ్ళకు సుబ్బారావు.
జ్ఞానదంతాలు లేవనుకుంటాను సార్.
అంటే పాకిస్తాన్ ముస్లింలకి జ్ఞానదంతాలు ఉండవన్నమాట.
Maybe sir.
జ్ఞానదంతాలు లేవు కాబట్టి వీడికి జ్ఞానం లోపించింది. ఆ జ్ఞానదంతాలే లేనప్పుడు ఈ గాలిదంతాలు కూడా ఉండకూడదు. సుబ్బారావు, ఆ సుత్త అందుకో.
సార్. అలాగే సార్. ఇదిగోండి సార్.
మేము అమ్మా అని పిలుచుకునే మా గడ్డను అమ్మనా బూతులు తిట్టినందుకు, మేము దేవతలా పూజించే మా దేశాన్ని పాకిస్తాన్లో కలుపుతాం, ఆఫ్ఘనిస్తాన్లో ఐక్యం చేస్తామని అడ్డంగా వాగినందుకు, మసీదుల్ని చర్చిల్ని బ్లాస్ట్ చేసి ఆంధ్రాని అల్లకల్లోలం చేసినందుకు. శరత్ నీకు దీన్ని బట్టి ఏమర్థమైంది?
సార్, జ్ఞానదంతాలు లేని పాకిస్తాన్ సాహిబులు ఇండియా వైపు కన్నెత్తి చూస్తే పళ్ళు రాలగొట్టించుకుంటారని తెలిసింది సార్.
శభాష్ శరత్. గఫార్ ఖాన్, నా దేశం గురించి నోరు జారినందుకు నీ పళ్ళోడగొట్టాను. మళ్ళీ ఇండియా పేరెత్తావు.
హలో,
అమ్మా శిరీష, మీ ఆయన పేరు ఆల్ ఇండియా లెవెల్లో అదిరిపోతుందనుకో. ఏ టీవీ ఛానల్ చూసినా ఏ పేపర్ చూసినా మీ ఆయనే కనిపిస్తున్నాడమ్మా.
thank you uncle.
Hello, Vijaya Ramaraju గారా?
ఎస్,
సార్, మీ నేమ్ అడ్వెంచర్ కి నేమ్ ప్లేట్ అయిపోయింది. Congratulations.
thank you very much. అబ్బా, ప్రొద్దున్నుంచి ఫోన్ మోగి మోగి విసుగు తెప్పిస్తుంది. ఆ రిసీవర్ తీసి కింద పెట్టొచ్చుగా.
మా ఆయన్ని పొగుడుతుంటే మీకంత విసిగేంటంట?
మరి అది ఇంత అందమైన మా ఆవిడ్ని పొగడకుండా అంతంత మీసాలు వేసుకుని తిరిగే మీ ఆయన్ని పొగుడుతుంటే విసుగు రాదేంటి?
ఏంటి స్కెచ్ చేస్తున్నారు? చేయి తీయండి. మీ మూలంగానే ఐశ్వర్యరాయలా ఉండేదాన్ని కల్పన రాయలా తయారయ్యాను. అయ్యయ్యో, అసలు వేళ పడా ఉండదా? పొద్దున్నేస్తే ఇదే గొడవ.
హలో, ప్రొద్దున లేస్తే టిఫిన్ చేస్తాం, మధ్యాహ్నం అయితే లంచ్ అంటాం, రాత్రికి డిన్నర్ కంపల్సరీ. మరి మరి ఊకు మాత్రం పస్తులు వాయిదాలా?
ప్రద్దానికి మీరే టైం చెప్పారుగా, పొద్దున్నే టిఫిన్, మధ్యాహ్నం మీల్స్ అని. ఇది అంతే, మిడ్ నైట్ మసాలా ఆ టైంలో చూద్దాంలే.
శిరీష, మరే ఆకలేస్తే మధ్యలో చిరుతిళ్ళు తింటాం కదా, ఇది కూడా అంతే.
అబ్బా వదలండి, ఇప్పుడు నా వల్ల కాదు.
నా వల్ల అవుతుంది కానీ. అమ్మో
Daddy,
నాన్న
what is this?
చెప్పవే, ఇప్పుడు చెప్పు, ఏం చెప్తావో. అబ్బే ఏం లేదు నాన్న, మమ్మీకి గోరింటాకు పెట్టుకోవటం చేత కాకపోతే చిన్న హెల్ప్ చేస్తున్నా.
నువ్వు పెడుతున్నాను అంటావు, అది నన్ను నమ్మమంటావు. నేను ఎలా కనిపిస్తున్నాను?
మీ డాడీ పూర్తిగా చెడిపోయారా?
పక్కింట ఆంటీ మీ మమ్మీ కడుపు పండిందిరా అంటే ఏంటో అనుకున్నాను కానీ ఇంత పండుతుంది అనుకోలేదు.
అరే నాని, అదేంట్రా?
ఏది? ఏంటి అన్నట్టు చూడమని ఇటేటో చేసావు?
అబ్బే మమ్మీ గోరింటాకు అంటుకుంటే తుడుస్తున్నా అంతే.
సీరియస్ గా ఆలోచిస్తుంటే తుడవడానికే పూసినట్టుంది, మమ్మీకి కూడా పూయించుకోవాలనే ఉన్నట్టుంది.
ఒరే రాస్కెల్, నిన్ను.
ఏం బాసు, పెట్టుబడులు నొప్పెడుతున్నాయా?
అయినా పళ్ళెందుకు ఓడగొట్టారండి?
ఎందుక? జంగిల్లో తిరగాల్సిన టైగర్ జనాల మధ్యకొస్తే గోల్డ్ పీకి జూలో పెడతాం. పుట్టలో పడుండాల్సిన పాం పబ్లిక్ గా పార్కుల్లో తిరిగితే కూరలో పీకి బుట్టలో పెడతాం డాక్టర్. ఈడు ఆ టైపే, టెక్కులు ఎక్కువైతే పళ్ళు ఊడగొట్టాం.
పేరు గఫార్ ఖాన్. ఆక్రమిత కాశ్మీర్లో టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చేస్తూ ఇక్కడ మన ముస్లిం కుర్రవాళ్ళకి పిల్లలకు అన్నం తినడం నేర్పినట్టు రక్తం తాగడం ఎలాగో బోధించడానికి వచ్చాడు your honour.
గలత్ గలత్ ఔర్ ఉత్నా హీ నహీ. అంతేకాదు, ఈ దేశంలో ఏ గుడిలోనూ గంట మోగనివ్వను. క్రిస్తు కోసం ఒక్క కొవ్వొత్తి వెలగనివ్వను వెలగనివ్వను. ఔర్ और इस हिंदुस्तान में ఏ న్యాయస్థానం నన్ను ఆపలేదు, ఏ న్యాయ దేవత నన్ను బంధించలేదు. <laughs>
ఎంత ధైర్యం రా నీకు! చాల్ సాఫ్ కరో రే కుత్తే. ఇది పవిత్రమైన ఆలయం రా, తొడవరా, సాఫ్ కరో. లేరా, సెల్యూట్ చేయి చేయి.